తమ అభిమాన నాయకుడైన జగ్గంపేటMLA జ్యోతుల నెహ్రూపై మాజీ మంత్రి తోట నరసింహం తనయుడు తోట శ్రీరామ్జీ చేసిన వ్యాఖ్యలు చూస్తే ఆయన తండ్రి నేర్పిన సంస్కారం ఈ పార్టీదేనా అని తమకు అనుమానం కలుగుతోందని కిర్లంపూడి మండల తెలుగు యువత అధ్యక్షుడు గండి చిన్నకాశి అలాగే పార్లమెంటు యువజన నాయకులు బోదిరెల్లి సుబ్బారావులు ప్రశ్నించారు. తమ నాయకుడు జ్యోతుల నెహ్రూపై రామ్జీ చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ మండల తెలుగు యువత అధ్యక్షుడు గండి చిన్నకాశి స్వగ్రామమైన కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారి ఇరువురు నాయకులు పాల్గొని నరసింహం తనయుడు రామ్జీపై వారు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా తెలుగు యువత అధ్యక్షులు గండె చిన్నకాశి మాట్లాడారు. ఈ విధంగా మాజీ మంత్రి తోట నరసింహం తనయుడుపై జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న తెలుగు తమ్ములు ఆగ్రహాలు ఆవేశాలు వ్యక్తం చేశారు.
నమస్తే అండి. ఏదైతే మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి మీటింగ్లో తోట నరసింహ తనయుడు తోట రామ్జీ మా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించడం జరిగింది. ఆయన ఏదైతే అన్నారో అవాకులు చవాకులు అని మాటలు ఎత్తారని చెప్పి ఏ రోజు కూడా జ్యోతుల నెహ్రూ గారు అనే వ్యక్తి ఆయన ఒక ఎదట వ్యక్తిని విమర్శించే చేసే రాజకీయాలను ఎప్పుడు కూడా ఆయన మాకు నేర్పలేదు. ఆయన కూడా ఎప్పుడన్నా ఎవరన్నా విమర్శిస్తే విమర్శించకండ్రా అని చెప్పే కార్యకర్తలకి భయం చెప్పే నాయకుడు. ఎందుకంటే తోట నరసింహ గారు ఎప్పుడైతే నీరసం పడి కనీసం నామినేషన్కి మీరు వేసి నామినేషన్ కూడా అక్కడికి రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మా కార్యకర్తలు ఎవరైతే ఇటు నామినేషన్ కూడా వేయలేనివాడు రేపు ఏం తిరుగుతాడు అని విమర్శిస్తే ఆ రోజు కూడా విమర్శించొద్దురా అని మమ్మల్ని మందలించిన నాయకుడు ఎవరన్నారంటే అది జ్యోతి నెహ్రూ. అలాంటి వ్యక్తి మీద ఒక తోట నరసింహ గారు మొన్న ఏదో యువత పదవి ఇచ్చారని చెప్పి యువతని అట్రాక్ట్ చేయడం కోసం ఏదో నాలుగు విజిల్ వేస్తారని చెప్పి కేకలేయించుకోవడం కోసం జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించే స్థాయికి ఆయన ఇది నాలుగు సార్లు ఎంపీ చేశారు, నాలుగు పదవులు చేశారని చెప్పి ఏదో చెప్తున్నారు. ఎంపీ పదవి అన్నది చేశారు కానీ మినిస్టర్లు అన్నీ చేశారు కానీ అభివృద్ధి అన్నది ఒక జగ్గంపేట నియోజకవర్గంకి వస్తే జ్యోతుల నెహ్రూ గారే చేశారు. ఈరోజు ఏ రోడ్డుకి వెళ్ళినా జ్యోతుల నెహ్రూ వేసిన రోడ్లోనే నడవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎందుకంటే ఏదైతే రెవెన్యూ స్టాంప్ మినిస్టర్గా చేసిన మీ నాన్నగారు ఏదైతే చేశారో జగ్గంపేట నియోజకవర్గానికి ఒక నియోజకవర్గంలో జగ్గంపేట హెడ్ క్వార్టర్లో రెవెన్యూ స్టాంప్ మినిస్టర్గా చేసి కూడా కనీసం రిజిస్ట్రేషన్ ఆఫీస్ను కూడా కట్టించలేని పరిస్థితి మీది. అలాంటి మీరు ఈరోజు అభివృద్ధులు పరుగులు పట్టించే జ్యోతుల నెహ్రూను విమర్శించే స్థాయి అయితే నీది కాదు. అది ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో. ఈ రోజు ఏదో నీకు పదవులు ఇచ్చారు కదని, యువత పదవి ఇచ్చారని యువతని ఉర్లిగించడానికి ఆయన ఏదో నాలుగు మాటలంటే వెనకాల నీకు కేకలేస్తారని చెప్పి ఈరోజు విమర్శించడం అది నీ తగువు కాదని ఈ రకంగా ఏదైతే కిర్లంపూడి మండల యువత అధ్యక్షుడిగా మీకు మనవి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము మిమ్మల్ని విమర్శించే స్థాయి మాది కూడా కాదు. కానీ ఒక జ్యోతుల నెహ్రూని ఎప్పుడైతే మీరు విమర్శించారో ఆ విమర్శని మేము ఒక ఆయన అనుచరులుగా, ఆయన వ్యక్తిగత మనుషులుగా మేము ఎక్కడ ఇది పార్టీ కాకుండా ఆయన ఏది ఆయన వెన్నంటూ తిరిగే మనుషులుగా మేము చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బొదిరెడ్ల సుబ్బారావు, కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధిని. ప్రస్తుతం మా జగ్గంపేట మార్కెట్ కమిటీ డైరెక్టర్ని. మొన్న జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ జరిగినటువంటి మీటింగ్లో సందర్భం లేకుండా ఏదో కొత్త పిచ్చోడు పొద్దురిగినట్టు ఒక పదవి ఇచ్చారు ఆయనకి. తోట నరసింహ గారి తనయుడు రామ్జీ గారికి ఇస్తే ప్రజల్లో ఎలా తిరగాలి, మన పార్టీని ఎలా బలోపేతం చేయాలనే ఆలోచన పక్కన పెట్టి యువతని రెచ్చగొట్టే ధోరణిలో ఆయన పెద్దవాళ్ళను కూడా గౌరవించినటువంటి నాయకుడిగా ఆయన మాట్లాడిన తీరు చూసినట్టయితే వచ్చే ఎన్నికల్లో మేము పోటీ చేస్తాం, నువ్వు ఉంటావో ఉండవో అని చెప్పేసి అని పెద్ద ఆయనని విమర్శించడం జరిగింది. నేను రామ్జీ గారికి సూటిగా ఒకటే చెప్తున్నాను, మీరు ఉంటారన్న గ్యారంటీ ఏమైనా ఉందా? లేకపోతే స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఉంటారన్న గ్యారంటీ ఏమైనా ఉందా? దైవ నిర్ణయం, ఎవడుంటాడో ఎవడు పోతాడో అన్నది ఎవడు చెప్పలేం. ఇది మట్టికి తండ్రి వయసులో ఉన్నటువంటి పెద్ద ఆయన్ని అలాగనడం అది తగదు. ఇలాగే కాదు, మెజార్టీ గురించి ఏదో మాట్లాడి 4 సార్లు ఎమ్మెల్యే అయ్యో, నువ్వేమన్నా మంత్రి చేసావా ఎంపీ చేసావా అన్నాడు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ జగ్గంపేట నియోజకవర్గానికి రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ తేనటువంటి 4 ఇరిగేషన్ ప్రాజెక్టులు తెచ్చినటువంటి ఘనత జ్యోతుల నెహ్రూ గారిది. అది మీకు తెలుసో తెలీదో ఒకసారి చూసుకోమని చెప్పేసి ఆ నాన్నగారిని అడగమని చెప్తున్నాను. ఇంకో విషయం చెప్పాడు, ఎంపీగా అంటున్నాడు. ఆయన చాలా మందిని ఎంపీలను చేశాడు కాకినాడ పార్లమెంట్కి, అది కూడా తెలుసుకోవాలా. పోనీ నువ్వు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రిగా మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఏదో ఓడబడుతాడు కదా అని రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి ఇచ్చారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఏమన్నా రిజిస్ట్రేషన్ బిల్డింగ్ ఏమన్నా కట్టించారా మీ నాన్నగారు? లేదే. అప్పుడు ఎక్కడ పోయింది మంత్రి? నీ సొంత గ్రామానికి ఈరోజు కూడా బ్రిడ్జి చిన్నదే, మీరందరూ కూడా చూసే ఉంటారు, అది కూడా కట్టించలేకపోయారే. ఇంకా నువ్వు 4 సార్లు మరి మంత్రి చేసి ఎంపీ చేసి ఎమ్మెల్యే సుఖమే ఉంది. ప్రజలకు మీరు ఏం చేశారు? ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో ఎక్కడ చూసినా అభివృద్ధి అంటే జ్యోతుల నెహ్రూ. నువ్వు సిమెంట్ రోడ్డు, నువ్వు నడిచిన సిమెంట్ రోడ్డు కూడా జ్యోతుల నెహ్రూ వేసిందే. ఆ గ్రామంలోకి వెళ్తే వాటర్ హెడ్ ట్యాంక్ కట్టించింది జ్యోతుల నెహ్రూ కట్టిందే. పదవులు ఎన్ని చేసాం, ఎన్నిసార్లు చేసాం, మంత్రి చేసాం, ఎంపీ చేసాం అన్నది కాదు, ఎంత పని చేసాం, ప్రజల్లో ఎంత అలా చేసాం, వాళ్ళ మన్నల్ని ఎంత అలా పొందాం అన్నదే ముఖ్యం. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ జ్యోతుల నెహ్రూ.
అంతే తప్ప నోటుకొచ్చినట్టు కుర్రోళ్ళు ఏళ్ళు వేస్తారో రెచ్చగొట్టేదారులో నువ్వు ప్రసంగాలు చేస్తే మేము చేస్తాం, మేము చేయలేమా? కానీ ఆ వయసుకి గౌరవం ఇవ్వాల. మాట్లాడితే గతంలో ఎలక్షన్ ముందు కూడా అన్నావు నువ్వు, చేదస్తం పెరిగిపోతుంది, వయసు పెరిగిపోతుంది, దా ఆయనతో పాటు రా, నువ్వు తిరుగు 50 ఇళ్ళు, పొద్దున్న 6 గంటలు వేసి సాయంత్రం 10, 11 అయ్యేదాకా కూడా పడుకునేదాకా కార్యకర్త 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 అంటాడు తప్ప కాకినాడ పబ్బులోనో లేకపోతే వైజాగ్ పబ్బులోనో హైదరాబాద్ పోయి ఇంటికాడ పడుకుంటే తత్వం కాదు జ్యోతులు ఎవరిది, జ్యోతులు ఎవరు కొడుకుది కూడా. ఎంచేపు ప్రజలు ప్రజలు ప్రజలు. నీ కార్యకర్తలకు ఏమైనా జరిగితే అంటున్నావు, జగ్గంపేట నియోజకవర్గంలో ఇంకా అలాంటిది ఏం జరగలేదు. నువ్వు రెచ్చగొట్టి పరిస్థితిని బట్టి ఒకవేళ అదే జరుగుతుందేమో, ఒకవేళ అంటే నువ్వేదో రెచ్చగొడుతుంటే కుర్రోళ్ళు ఏదో ఊగుతారు కదా ఉడికి రక్తం మీద ఉండి, అప్పుడు మేమేదో చేయాల్సి వస్తుంది మళ్ళీ. నువ్వు అంత కార్యకర్తల మీద ప్రేమ ఉంటే 2019లో జగ్గంపేట నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి, కార్యకర్తలను గాలికి వదిలేసి పెద్దాపురం ఎందుకు పోయావు? అప్పుడు నీకు తెలదా కార్యకర్తలు ఇక్కడ ఉన్నారని? మరి ఇక్కడ కార్యకర్తలను కాపాడాలి కదా, అది లేదు. నీకు నోటుకు వచ్చినట్టు అవాకులు శవాకులు పేలితే బట్టి పద్ధతిగా ఉండదు. ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు. ఇది రెండోసారో మూడోసారో జ్యోతుల నెహ్రూ గారిని విమర్శించడం అనేది అది పద్ధతి కాదు, ఒళ్ళు దగ్గరెట్టుకోవాలని చెప్తున్నాను. ఇంకో విషయం, మా నాయకుడిని విమర్శించాడు, మా నాయకుడిని విమర్శించాడు అంటున్నాడు. మీ నాయకుడే పాపం తండ్రి చచ్చిపోయి ఆపదలో ఉంటే మరి ఆ రోజు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి నీకు? 2014లో 9లో రాజశేఖర రెడ్డి గారు, ఆహా నీ కుర్రోడు కదా నీకు తెలియదేమో ఒకవేళ, అవన్నీ ట్రాక్ రికార్డ్ తెలుసుకుని జ్యోతుల నెహ్రూ గారిని మళ్ళీ ఒక్కొక్కసారి విమర్శింస్తే, ఇప్పుడు గౌరవంగా మాట్లాడాం, ఇంకొకసారి విమర్శిస్తే మేము కూడా మీకులాగా మాట్లాడతాం. మీ నాన్నగారు గాజు బొమ్మలాగా అద్దాల్లో ఉండి రాజకీయం చేసినా సరే ఏనాడు కూడా గౌరవంగా మాట్లాడారు తప్ప ఎక్కడా కూడా ఆయన్ని విమర్శించడం కానీ, ఏ కార్యకర్త కూడా విమర్శించడం కానీ ఎక్కడైనా చూపించగల మా కార్యకర్త ఎవడైనా మాట్లాడడమో, అది మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం. కాబట్టి ఇక్కడి నుంచైనా సరే తమరు రాష్ట్ర ఏదో యువజన విభాగం అధ్యక్షుడు ఇచ్చారట, మేము చాలా అవన్నీ ముందు చేయిస్తాం. మేము అడవాల వెంకటేశ్వరరావు ఇప్పుడు స్టేట్ యువత ఉపాధ్యక్షుడు, నీలం శ్రీను స్టేట్ సెక్రటరీ, వాళ్ళు చేసిన కంటే పదవులు చిన్న చేస్తున్నావు నువ్వు, కానీ నిలబడతలేదు అప్పుడే. కాబట్టి ఇక్కడి నుంచి విమర్శ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే జ్యోతుల నెహ్రూ గారిని ఎప్పుడైనా విమర్శించినట్టు జరిగితే మట్టుకి ఖబర్దార్, పద్ధతిగా ఉండదని హెచ్చరిస్తున్నాం.